హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికీ కూడా చాలా బాగా ఉపయోగపడే kitchen tips అయితే షేర్ చేస్తా ఉన్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని చివరి దాకా చూడండి. అలాగే వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా reuses videos, craft videos, kitchen tips చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ చూస్తూ ఉన్నారు కదా, సో ఇదైతే దాల్చిన చెక్క పీసెస్ అనమాట. తర్వాత లవంగాలు ఒక నాలుగు వేసాను. ఈ రెండింటిని కూడా కొంచెము ఇలాగ దంచుకున్నట్టుగా చేసుకోవాలన్నమాట. మరీ ఫైన్ పౌడర్ అవసరం లేదు. ఇలాగా రెండింటిని కూడా కలిసిపోయేలాగా దంచేసి తర్వాత దాంట్లోకి అయితే రెండు కర్పూరం బిళ్ళల్ని ఇలాగా పౌడర్ చేసి వేసేసుకోవాలి. ఇక్కడ ఇలా టిష్యూలో తీసుకున్న తర్వాత దాన్ని అయితే ఫోల్డ్ చేసేసుకోవాలన్నమాట. ఇలాగ నీట్గా ఫోల్డ్ చేసుకొని దానికి కావాలంటే మీరు రబ్బర్ బ్యాండ్ వేసేసుకోవచ్చు, లేదు ఇలాగ గట్టిగా ప్రెస్ చేశారంటే అలాగే ఉంటుందన్నమాట. మనమైతే ఈ రోజులలో ఎక్కువ బ్రౌన్ రైస్ వాడుతూ ఉన్నారు. ఇవేంటంటే పైన లేయర్ అలాగే ఉండడం వల్ల తొందరగా పురుగు వచ్చే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. మామూలు రైస్ కన్నా కూడా బ్రౌన్ రైస్ అనేవి తొందరగా పురుగు వస్తాయన్నమాట. ఈ బ్యాగ్ ఓపెన్ చేశాను, వెంటనే చూడండి ఇలాగ రెక్క పురుగులన్నీ వచ్చేస్తూ ఉన్నాయి. సో ఇది ఇలాగా మామూలు రైస్ అయినా బ్రౌన్ రైస్ అయినా ఏవైనా సరే పురుగు రాకుండా ఉండాలని అంటే కనుక రకరకాలుగా వాడుతూ ఉంటాం కదా మనము. అన్నిటికన్నా కూడా బెస్ట్ అంటే బెస్ట్ ఐడియా అన్నమాట ఇది. ఒక్కసారి ఇలాగా ట్రై చేసి చూడండి. మరి లోపలికి పెట్టాల్సిన అవసరం లేదు, పైన పెడితే సరిపోతుంది. చూడండి రెక్క పురుగు బయటకు వచ్చేసింది అప్పుడే. అలాగా కర్పూరం స్మెల్ ఉంటుంది, లవంగాలు చెక్క ఉంటుంది కదా, వీటి ఘాటుకి అస్సలు పురుగు వచ్చే ఛాన్సే ఉండదనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బౌల్ని అయితే తీసుకొని దాంట్లో కొంచెంగా షుగర్ తీసుకోండి. అంటే ఒక పావు టీ స్పూన్ షుగర్ తీసుకొని దాంట్లోకి ఒక పావు టీ స్పూన్ హనీ తీసుకోండి అనమాట. రెండింటిని కూడా చక్కెరని తేనెని రెండింటిని ఇలాగా కొద్దిగా మిక్స్ చేస్తున్నట్టుగా కలపండి. ఇది మరీ మొత్తం కరిగిపోవాల్సిన అవసరం లేదు, జస్ట్ రెండు కలిస్తే సరిపోతుందనమాట. ఈ సీజన్లో ఏంటంటే పెదవులు అనేవి బాగా ట్యాన్ అయిపోతూ ఉంటాయి, నల్లగా కనిపిస్తూ ఉంటాయి కదా. సో వాటిని మనము లిప్స్టిక్ వేసేసి కవర్ చేస్తూ ఉంటాం, కానీ న్యాచురల్గా మాత్రం అస్సలు బాగుండవు. మన ఫేస్లో మనం హెల్తీగా ఉన్నామో లేదో చెప్పేవి రెండు, ఒకటి కళ్ళు, రెండు పెదవులు. మనకి హెల్త్ బాగాలేని టైంలో చూడండి కళ్ళు నీరసంగా కనిపిస్తూ ఉంటాయి, పెదవులంతా డల్ అయిపోయి నల్లగా కనిపిస్తూ ఉంటాయి, పాలిపోయినట్టు ఎండిపోయినట్టుగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇవి రెండు మనము నీట్గా మెయింటైన్ చేసుకుంటే ఫేస్ అనేది ఎప్పుడు కూడా మంచిగా న్యాచురల్గా గ్లోయింగ్గా కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఇలాగా మంచిగా స్క్రబ్ చేసేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా రెండింటిని కలిపి స్క్రబ్ చేసుకున్న తర్వాత చల్లనీళ్ళతో వాష్ చేసేసుకొని ఆ తర్వాత పాల మీద మీగడ ఉంటుంది కదా, సో దానితో ఇలాగా మాయిశ్చరైజర్ లాగా మనం అప్లై చేసేసుకొని కొంచెం సేపు మసాజ్ చేసుకోవాలి. ఎందుకంటే ఆ చక్కెర స్క్రబ్బింగ్ లాగా ఉంటుంది కాబట్టి స్కిన్ అంతా కూడా హార్డ్గా అవుతుంది అనమాట, డ్రై అవుతుంది. తర్వాత మనము మాయిశ్చరైజర్ క్రీమ్స్ వాడకుండా పాల మీద మీగడ యూజ్ చేసామంటే మనకి న్యాచురల్ గ్లో వస్తుంది అనమాట. ఇలా రెండింటిని ట్రై చేసి చూడండి, మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనమైతే ముగ్గు వేసుకునేదానికి చాక్ పీస్లు అయితే తెచ్చిపెట్టుకుంటాం కదా. ఇక్కడ చూస్తున్నారా, ఈ డబ్బానైతే నేను లాస్ట్ టైము క్రాఫ్ట్ చేసినప్పుడు యూజ్ చేస్తున్నాను అనమాట. దాదాపు ఇది నేను కట్ చేసి టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్గా నేను దీన్నే వాడుతున్నాను.
నీట్గా ఉంటాయి అన్నమాట దీంట్లో పెట్టుకుంటే. ఇక్కడ ఇంకా మనం ఈ చాక్ పీస్లని ముగ్గుకే కాదు చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. అందుకోసం అయితే నేను ఈ వీడియో షేర్ చేస్తూ ఉన్నాను మీకు. నాకు బాగా వర్కౌట్ అయింది కాబట్టి దీంట్లోకి అయితే నేను తీసుకుంటున్నాను డెటాల్ తీసుకుంటున్నాను అనమాట. ఇలాగా చాక్ పీస్ల మీద అయితే డెటాల్ వేస్తూ ఉన్నాను. జస్ట్ ఇవేంటంటే మనకి మొత్తం కూడా నానినట్టుగా అవ్వాలన్నమాట. డెటాల్లో ఇవి బాగా చాక్ పీస్ అనేది వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కదా, అలాగే డెటాల్ని అబ్జర్వ్ చేసుకుంటుంది అనమాట. ఇలా కొద్దిసేపు పెట్టామంటే, లేదంటే ఇలాగ ఒక ప్లేట్లో తీసుకొని అయినా కూడా ఇలా వేసేసుకోవాలి. మొత్తం డెటాల్ అంతా కూడా చాక్ పీస్లకు పట్టేదాకా ఇలాగా స్ప్రెడ్ చేసేయాలన్నమాట. మనం కొద్దిసేపు ఇలా అన్నామనంటే అదంతా పీల్ చేసుకుంటుంది అనమాట. చూడండి మీరు ప్లేట్లో అబ్జర్వ్ చేయండి, డెటాల్ అనేది చుక్క లేకుండా అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. సో ఇలాగా ఆ మొత్తం అబ్జర్వ్ చేసుకున్న తర్వాత దీన్ని అయితే కొద్దిసేపు డ్రై చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఫ్యాన్ కింద కానీ లేదంటే బయట ఎండలో కానీ పెట్టుకున్నామంటే కాసేపట్లో ఇవి డ్రై అయిపోతాయి. ఇలాగా డ్రై అయిపోయిన వాటిని మనం రీయూజ్ చేసుకుంటాం అనమాట. ఎలా అంటే ఫస్ట్ అయితే ఒకదాన్ని చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఒక చాక్ పీస్ని అయితే తీసుకొని దీనికి కొంచెము జవాదు ఉంటుంది కదా, సో జవాదు అనేది మంచి స్మెల్ వస్తుందన్నమాట. మనం ఆల్రెడీ చాక్ పీస్కి డెటాల్ అంతా కూడా అప్లై చేసాము. ఇప్పుడు ఈ రెండింటిని తీసుకెళ్ళి మనము ఇక్కడ సోప్ కవర్స్ ఉంటాయి కదా, సోప్ కవర్లు కూడా మంచి స్మెల్ వస్తూ ఉంటాయి. అలాంటి కవర్ను ఒకదాన్ని తీసుకొని దాంట్లో ఈ చాక్ పీస్ పెట్టేసుకొని దాన్ని అయితే ఇలాగా హోల్స్ పెట్టుకోవడం చేసుకోవాలన్నమాట. నేనైతే ఇలాగ పొడవుగా కట్ చేస్తూ ఉన్నాను, హోల్స్ కాకుండా. ఇది దీంట్లో నుంచి స్మెల్ బయటికి రిలీజ్ అవ్వడం కోసం ఇలా పెట్టాను అనమాట. ఇవన్నీ ఎక్కడంటే మనము బట్టలు ఆర్గనైజ్ చేసుకుంటాం కదా, కబోర్డ్స్లో కానీ బీరువాలో కానీ పెట్టుకుంటూ ఉంటాము. బ్యాడ్ స్మెల్ వస్తూ ఉందని అదొకటి ఇదొకటి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం కదా, ఇలా పెట్టుకోండి. మీకు చిన్న చిన్న పురుగులు రాకుండా ఉండడంతో పాటు మంచి స్మెల్ వస్తూ ఉంటాయి కబోర్డ్ అంతా కూడా. తర్వాత వచ్చేసి బల్లులో ప్రాబ్లం ఎక్కువగా ఫేస్ చేస్తూ ఉంటారు కదా, సో ఇవంటే ఏంటి ఎక్కువ కిచెన్లో ఏవైనా ఎక్కువ ఐటమ్స్ పెట్టిన దగ్గర వస్తూ ఉంటాయి. మనకి నైట్ టైంలో బల్లులు బొద్దింకలు రెండు కూడా మంచిగా వీర విహారం చేస్తూ ఉంటాయి. సో అలాంటప్పుడు ఏంటంటే ఈ బల్లులు ఎక్కడెక్కడ వస్తూ ఉన్నాయి ఆ ప్లేసెస్లో చాక్ పీసులు పెట్టుకొని, లేదు ఇవి ప్రాబ్లం ఎక్కువగా ఉంది మాకు అనుకున్నప్పుడు ఇలాగా లైన్స్ లాగా అప్లై చేసేయండి. డోర్ల దగ్గర, కిటికీల దగ్గర, ఇలాంటి మావి దాక్కునే ప్లేసెస్ అంతా కూడా ఇలాగ చాక్ పీస్ గీయండి. ఎందుకంటే ఇది ఫుల్గా డెటాల్తో నిండిపోయింది చాక్ పీస్ కాబట్టి మనకి ఆ గీసిన ప్లేస్ అంతా కూడా డెటాల్ స్మెల్ వస్తూ ఉంటుంది అనమాట. అక్కడొకటి అక్కడొకటి ఇలా పెట్టేసుకోండి. మేము మాకు ప్రాబ్లం ఎక్కువగా ఉందంటే అవి ఎక్కడెక్కడ ఉంటున్నాయో ఆ ప్లేసెస్ అంతా కూడా ఇలాగ అక్కడో చాక్ పీస్ అక్కడో చాక్ పీస్ పెట్టేసేయండి. మనకి చాక్ పీస్ పెద్ద ఖర్చు ఏం కాదు కదా, ఒక ట్వంటీ రూపీస్ పెడితే ప్యాకెట్ వస్తుంది కాబట్టి ఇలాగా పెట్టేసుకోండి. దీని ఈ డెటాల్ స్మెల్ అనేది చాలా రోజులు ఉంటుంది. ఇలాగా మొత్తం కూడా అక్కడొకటి అక్కడొకటి పెట్టేసుకొని వదిలేసేయండి. మీకు పైన స్టవ్ మీద అడ్డం అనుకుంటే కింద పెట్టేసుకోండి. బొద్దింకలు కూడా ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి కదా, సో ఈ ఘాటు స్మెల్కి అయితే అస్సలు రావన్నమాట. ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత ఇవేంటంటే మనకి మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకోవచ్చు, ఒకసారితో పని అయిపోయి పడేయడం కాదు. ఇవి కొంచెము ఒక ఐదారు రోజుల తర్వాత మళ్ళీ వాసన చెక్ చేయండి. అవి వాసన తగ్గిపోయింది, వాసన వస్తలేదు అనుకున్నప్పుడు మళ్ళీ కొంచెం డెటాల్ తీసుకొని ఆ డెటాల్ని చాక్ పీసులు అన్నిటి మీద వేసేసి మళ్ళీ ఇలాగే ప్లేసెస్లో పెట్టేసేయండి. ఇవి మళ్ళీ మళ్ళీ యూజ్ చేసుకుంటూ ఉండొచ్చు మీరు కొంచెం కొంచెంగా డెటాల్ యాడ్ చేసుకుంటూ. ఇలాగా కిచెన్లో నైట్ పడుకునే ముందు కూడా ఇలా చాక్ పీస్ని తీసుకొని ఈ హోల్లో పెట్టేశారంటే లోపల నుంచి వచ్చేటివి కూడా రాకుండా ఉంటాయన్నమాట. ఈ డెటాల్ స్మెల్లే వస్తూ ఉంటుంది కాబట్టి, డెటాల్ అనేది చాలా హార్డ్ స్మెల్ కాబట్టి బొద్దింకలు బల్లులు అయితే అస్సలు రావన్నమాట. బల్లులు అయితే ఇంకా అసలు రా కనపడను కూడా కనపడవు. నేను చాలా ట్రై చేశాను. ఆ బల్లులు ఉన్న ప్లేస్లో నేను స్ప్రే చేసి చూస్తే అవి బయటికి వెళ్ళిపోయాయి, దాక్కున్నవి కూడా బయటికి వెళ్ళిపోయాయి అనమాట. మీకు డైరెక్ట్గా అలా పెట్టుకోవడం ఇబ్బంది అనుకుంటే కనుక ఇలాంటి జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, వాటిని క్లోజ్ చేయకుండా ఓపెన్ చేసి పెట్టుకొని పైన హోల్స్ పెట్టేసుకొని మీరు ఎక్కడ కావాలంటే అక్కడ పెట్టేసుకోవచ్చు. బట్టల్లో అయినా, బీరువాలో అయినా, పట్టు బట్టలు ఇలాంటివి పెట్టుకున్న ప్లేసెస్లో అయినా కూడా మంచి స్మెల్ రావాలంటే ఇలాగా జిప్లాక్ కవర్స్లో పెట్టి పెట్టుకోండి, పక్కనంతా కూడా అంటకుండా ఉంటాయన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన ఛానల్లో బ్లాక్ బస్టర్ వ్యూస్ వచ్చినాయి అని చెప్పేది ఏంటంటే జవాదుకు అయితే బాగా వ్యూస్ వస్తాయి, ఎందుకంటే ఇది అంత మంచి రిజల్ట్స్ ఉంటాయి కాబట్టి. కానీ కొంతమంది ఏంటంటే ఒరిజినల్ ఏదో తెలుసుకోలేకపోతున్నామని చాలా కామెంట్స్ పెట్టారనమాట. నేను కూడా మామూలుగా దీంట్లో రెండు రకాలు ఉంటాయా, ఒరిజినల్ డూప్లికేట్ ఉంటుందా అనుకున్నాను, కానీ చూశాక అర్థమైంది నాకు. ఇక్కడ చూస్తున్నారా, ఇది ఇప్పుడు నేను చూ పట్టుకునింది నేను రెగ్యులర్గా యూజ్ చేసేది అనమాట. ఎంత డార్క్ కలర్ ఉంది చూడండి. ఈ పక్కనది ఈ మధ్య రీసెంట్గా వేరే షాప్లో తీసుకున్నాను చూసుకోకుండా, ఇది చాలా లైట్ స్మెల్ ఉందన్నమాట. అదే నేను తీసుకున్నది మాత్రము చాలా ఘాటుగా చాలా ఉంటుంది. ఒక రోజంతా కూడా మనకి ఆ స్మెల్లే వస్తూ ఉంటుంది. మీరు బ్యాక్ సైడ్ దీన్ని తిప్పి చూసారని అంటే మీకు కలర్ డిఫరెన్స్ కనిపిస్తుంది చూడండి. ఇలా చెక్ చేసుకొని మీరు తెచ్చుకోండి. లైట్ గంధం కలర్లో ఉండేది డూప్లికేట్గా ఉంది, డార్క్ ఉండేది ఒరిజినల్ అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా మన దగ్గర అయితే సోప్ బాక్సులు ఉంటా ఉంటాయి కదా, ఇలాంటి సోప్ బాక్సులు ఏంటంటే చూడడానికి అందంగా ఉండడంతో పాటు గట్టిగా స్టిఫ్గా ఉంటాయన్నమాట. ఇలాగా పైన అయితే కట్ చేసేసుకోవాలి, పైన ఎక్స్ట్రాగా ఉన్నదంతా. ఇది వాటర్ ప్రూఫ్ లాగా కూడా పనిచేస్తుంది, మనకి వాటర్ పడినా కూడా పాడు కాదు, స్టిఫ్గా గట్టిగా ఉంటుంది కాబట్టి వీటిని మనం చాలా రకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇలాంటి డబ్బాలతో నేనైతే ఒక ఫుల్ వీడియోనే చేశాను, ఇలాంటి వేస్ట్గా పడేసే డబ్బాలతో టోటల్గా ఫుల్ వీడియో చేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. తర్వాత దీనికైతే ఒక సైడ్ డబల్ టేప్ వేసాను అనమాట. దీన్ని మనము బాత్రూంలో ఇలాగ అంటించేసుకున్నామనంటే షాంపూ you packets use చేసే వాళ్ళైతే ఇలాగ రోజు ప్యాకెట్స్ వస్తూ ఉంటాయి, కట్ చేసిన చిన్న చిన్న పీసెస్లన్నీ కింద వాటర్ పోయే ప్లేసెస్లో అడ్డుపడతా ఉంటాయి, అంత ఇబ్బందిగా ఉంటుంది కదా. అలా అవ్వకుండా బాత్రూమ్ ఎప్పుడు నీట్గా ఉండాలంటే ఇలాంటిది ఒకటి గోడకు పెట్టుకున్నారనంటే కట్ చేసిన ప్యాకెట్లన్నీ దాంట్లో వేసుకోవచ్చు. కట్ చేసినవే కాదు, ఇలాంటివి ఇంకొకటి పెట్టుకున్నారంటే ఒకటి మంచి ప్యాకెట్స్, ఒకటి కట్ చేసిన ప్యాకెట్స్, రెండుగా కూడా పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే పిల్లలు స్టడీ హోంవర్క్ రాసుకునే టేబుల్ దగ్గర కానీ లేదంటే వాళ్ళ కబోర్డ్స్లో కానీ ఇలాగ పెట్టుకున్నారంటే వాళ్ళకి పెన్నులు, స్కెచెస్, మార్కర్స్, క్రేయాన్స్, ఇలాగ పెన్సిల్స్ చాలా రకాలుగా యూజ్ చేస్తూ ఉంటారు కదా. అన్నీ కలిపి పెట్టామంటే వాళ్ళకి గజిబిజిగా ఉంటుంది. ఇలాగ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వాళ్ళకి ఎన్ని ఐటమ్స్ యూజ్ చేస్తారో అన్ని బాక్సులు ఇలాగ పెట్టి వరుసగా పెట్టినామంటే దేనికది నీట్గా పెన్నులు, పెన్సిళ్ళు, ఒక క్రయాన్స్, స్కెచెస్ ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి కదా, అవన్నీ పెట్టుకోవచ్చు. ఇది సోప్ బాక్స్ చూడడానికి నీట్గా లేదు అంటే సోప్ బాక్స్ అని గలీజ్గా ఉంటుంది అంటించుకుంటే అనుకుంటే పైన ఏదైనా కలర్ పేపర్ కానీ వైట్ పేపర్ కానీ అంటించుకున్నారని అంటే అది బా సోప్ బాక్స్ అనేది ఎవరికి కనపడదు, బాక్స్ లాగా నీట్గా ఉండిపోతుంది అనమాట. ఇలాగా నీట్గా మెయింటైన్ చేయొచ్చు, వాళ్ళకు కూడా చేపియొచ్చు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బెడ్రూమ్లో ఇలా ఫ్యాన్ రిమోట్ కానీ ఏసీ రిమోట్లు కానీ ఉంటా ఉంటాయి కదా. ఇలాగ రిమోట్ ఏంటంటే ఆడ పడేస్తూ ఉంటాము, ఒక్కోసారి దిండ్ల కింద పడిపోతూ ఉంటుంది, కనపడదు, అలా అయిపోతూ ఉంటాయి కదా. అలా అవ్వకుండా ఉండాలంటే ఇలా నీట్గా మనము పెట్టేసుకోవచ్చు అనమాట. అక్కడ పెట్టుకున్నామంటే డైలీ అక్కడే ఉండిపోతుంది. ఫోన్ చూస్తూ ఒక్కోసారి స్పెట్స్ తలదిండు కింద అలా పెట్టేసుకుంటూ ఉంటాము, విరిగిపోతూ ఉంటాయి, మర్చిపోతూ ఉంటాం ఎక్కడ పెట్టామనేది కూడా. అలా లేకుండా ఉండాలంటే ఇలా కూడా యూజ్ చేసుకోవచ్చు దీనిని నీట్గా. ఇంకా నేను నేనైతే మెయిన్గా ఫేస్ చేసేది ఏంటంటే క్లిప్స్, తలకి క్లిప్ పెట్టుకుని అలాగే పడుకుంటాను, ఒత్తుకుంటుందని తీసి తలదిండు కింద వేసేస్తాను అనమాట. ఒక్కొక్కసారి చూస్తే నాలుగైదు క్లిప్పులు దండ దిండు కిందే ఉంటాయి. క్లిప్పులనే కాదు, ఇలాగా పిన్స్ కానీ రబ్బర్ బ్యాండ్స్ కానీ అన్నీ కూడా దిండు కింద కనపడతా ఉంటాయి. నాకు ఎక్కడ దొరకకపోయినా తలదిండు లేపి చూస్తే అక్కడ ఉంటాయి అన్నమాట. అలా కుచ్చుకోకుండా విరిగిపోకుండా నీట్గా ఉండాలంటే ఇలాగ పెట్టుకున్నామనంటే మనం రకరకాలుగా యూజ్ చేసేసుకోవచ్చు. ఇది మల్టీపర్పస్ ఆర్గనైజర్గా పనిచేస్తాయి అని చూపించడం కోసము నేను ఇదంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉపయోగపడతాయి. కొంతమంది ట్యాబ్లెట్స్ పెట్టుకుంటూ ఉంటారు, పెన్నులు పెట్టుకుంటూ ఉంటారు, అలాగా రకరకాలుగా ఉంటారు కదా. సో ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలాగా ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి అయితే ఒక స్పూన్ శనగపిండి తీసుకున్నాను, అలాగే ఒక స్పూను పెరుగు తీసుకున్నాను అనమాట. చిటికేడు అంటే చిటికేడు పసుపు వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ మూడింటిని కూడా బాగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అంటే ఉండలు లేకుండా ఇలాగా బాగా కలుపుకోవాలి. ఒకవేళ మీకు గట్టిగా ఉందంటే కొంచెం పెరుగు యాడ్ చేసుకోండి, కానీ మరీ లూజ్గా ఉండకూడదు, ఇలాగ మంచిగా తిక్కుగానే ఉండాలన్నమాట. సో ఇలాగ కలుపుకున్నది అయితే ఇదైతే చాలా అంటే చాలా బాగా వర్కౌట్ అవుతుంది మనకి. ఖచ్చితంగా ట్రై చేసి చూడండి. ఈ సీజన్లో ఏంటంటే స్కిన్ ఎక్కువగా ట్యాన్ అవుతూ ఉంటుంది, బయట అంత స్కిన్ అంతా కూడా పగిలినట్టు అవ్వడము, నల్లగా అవ్వడము అలాగా జరుగుతూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు ఏంటంటే మంచిగా ఫేస్కి, నెక్కకి, హ్యాండ్స్కి ఇలాగా మనం స్నానానికి పోయే ముందు రోజు ఇలాగ అప్లై చేసుకున్నామనంటే అసలు ఒక వన్ వీక్లో మీ బాడీని మీరే నమ్మలేరు. మీ స్కిన్ అంత గ్లోయింగ్గా అంత మంచి కలర్లోకి వస్తుంది. ఇలాగ స్క్రబ్ చేసుకొని డైరెక్ట్ మనం వాటర్ వాష్ చేసుకున్నా సరిపోతుంది, ఎలాంటి సోప్ యూజ్ చేయాల్సిన అవసరం లేదు, అంత బాగా పనిచేస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేసి చూడండి, ఫస్ట్ టైంకే మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి. మీరు రెగ్యులర్గా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు కూడా, మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని నాలుగైదు రోజులు వాడుకోవచ్చు కూడా, చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా నెయిల్ పాలిష్లో అయితే ఎక్కువగా మనము ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ నాలుగైదు రకాల కలర్లు తెచ్చిపెట్టుకొని పెట్టుకుంటూ ఉంటాము. కాకపోతే అవి ఏంటంటే ఒక్కోసారి ఇలాగా గట్టిగా అయిపోవడము, డ్రై అయిపోవడము, అంత లేయర్ లాగా ఫామ్ అవడం లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఇది మంచిగా మళ్ళీ లిక్విడ్లోకి రావాలి అని అంటే కనుక ఇలాగ మందగా తిక్కుగా ఉన్నప్పుడు పెట్టుకుంటే అంత నెయిల్స్కి ఉండేదంతా అంటుతూ ఉంటుంది అనమాట, గలీజ్గా పక్కనంతా అంటుతుంది, తొందరగా డ్రై అవ్వదు. అలా కాకుండా ఉండాలంటే మనం వాడే పర్ఫ్యూమ్ ఉంటుంది కదా, పర్ఫ్యూమ్ని అయితే ఒక రెండు మూడు సార్లు ఇలాగ స్ప్రే చేసి మిక్స్ చేసి బాగా షేక్ చేసి పెట్టేసుకోండి. అప్పుడు ఏంటంటే అది మంచిగా నీట్గా లిక్విడ్లోకి వచ్చేస్తుంది అనమాట. థిక్గా ఉండేదంతా కూడా మెల్ట్ అయినట్టుగా అయ్యి చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ముందు తీస్తున్నప్పుడు మొత్తం దానికి అంటుకొని ఉండి ఇప్పుడు కింద డ్రాప్స్ లాగా కారడానికి అంత లిక్విడ్ లాగా వచ్చేసింది అనమాట. ఇప్పుడు మనం పెట్టుకున్నా కూడా తొందరగా డ్రై అయిపోతుంది, అంత గమ్ములాగా అంటకుండా ఉంటాయి అనమాట. ఫ్రెండ్స్, మరి వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి. అలాగే దీంట్లో ఏ టిప్ బాగా నచ్చిందో కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్లో చాలా యూస్ఫుల్ టిప్స్ అండ్ ఐడియాస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఓకే అండి, thank you for watching.